సుల్లూరుపేట బజార్ రోడ్లో ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించేందుకు పోలీసులు కఠిన చర్యలు చేపట్టారు. అక్రమంగా ఏర్పాటు చేసిన షాపులు, స్టాళ్లు, వాహనాల వర్కింగ్ వల్ల రోడ్డుపై తీవ్రమైన అవ్యవస్థ ఏర్పడింది. సిఐ మురళీకృష్ణ నేతృత్వంలో ఎల్పీసీఆర్ బృందాలు, బ్లూ చక్ర వాహనాలు రంగంలోకి దిగాయి. బజార్ వీధిలో చేపట్టిన డ్రైవ్ దుమ్ము రేపుతుంది. మీడియాతో మాట్లాడుతూ సిఐ మురళీకృష్ణ పాదచారులు, ద్విచక్ర వాహనదారులు తీవ్రమైన అసౌకర్యాన్ని ఎదుర్కొంటున్నారు. రోడ్డును ఆక్రమించడం మానకపోతే చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని అన్నారు.
బండే కనపడకూడదు నాకు. ఆ పక్కన షాప్ కూడా కనపడట్లేదుగా, వాళ్ళు కూడా వస్తారు ఇక్కడ దాకా. నాకు మళ్ళీ రేపు కనపడకూడదు. మెయిన్ రోడ్లో అదేవిధంగా బజార్ వీధిలో ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయని పాదాచారులు అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి స్పందించిన ఎస్పీ సారు రెండు ద్విచక్ర వాహనాలు కూడా బ్లూ కోట్స్ ఇవ్వడం జరిగింది, కొత్తవి. వాటితో సహాయంతో ఈరోజు మెయిన్ రోడ్డు అదేవిధంగా బజార్ వీధిలో ఎవరైతే షాపుకి ముందు ఎంక్రోచ్మెంట్ చేసి రోడ్ని టూ వీలర్స్కి నడిచే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారో వారి మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. వారి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది మొట్టమొదటిగా. అదేవిధంగా తదుపరి కూడా అదేవిధంగా వాళ్ళు రాబోయే రోజుల్లో కూడా కనుక అదేవిధంగా కనుక చేస్తే ఆ యొక్క ఏదైతే సరుకులు బయట పెట్టారో వాటిని కూడా సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వ్యాపారస్తులందరికీ బజారు వీధిలో ఉన్నటువంటి వారికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ షాపులకి ఎట్లా ప్రజలు వస్తారు ఇక్కడ, దాన్ని మీరు ముందుకు పెట్టి దాన్ని షోగా పెట్టాల్సిన అవసరం లేదు. అందరికీ తెలుసు ఇక్కడ ఏమేమి అమ్ముతారో ఎక్కడ ఉంటాయో. కాబట్టి దయచేసి మీరు ప్రజలకి అసౌకర్యం కలిగించొద్దు, మీ వ్యాపారాన్ని మీరు సజావుగా సా సాగించుకోండి అని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ద్విచక్ర వాహనాల మీద ట్రిపుల్ రైడింగు, సైలెన్సర్ల సౌండ్ పెట్టుకుని వెళ్ళే వారికి కూడా హెచ్చరిక ఏంటంటే, ఆ విధంగా చేసే వారి మీద కూడా కేసులు నమోదు చేస్తున్నాం. తల్లిదండ్రులు పిలిపించి కూడా తల్లిదండ్రుల సమక్షంలో వారికి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ట్రిపుల్ రైడింగ్ వెళ్ళి ప్రమాదాలకు గురవటం, అదేవిధంగా సైలెన్సర్ అనేది ఆ సౌండ్లతో పబ్లిక్ కూడా భయ భయకంపితులు అవుతూ ఉంటారు. కాబట్టి ఈ